ఓ కుటుంబం స్వార్థం గ్రామం మొత్తాన్ని మురికిమయం చేసేసింది. దీంతో రోడ్డు కాస్త డ్రైనేజీ అయింది. అటు ఇటు పిచ్చి మొక్కలతో నిండిపోయి విషపురుగులకు నిలయంగా మారింది. సమస్య కలెక్టర్ దృష్టికి వెళ్లినా పరిష్కారానికి నోచుకోలేదు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండల పరిధిలోని బొజ్జవారిపల్లె గ్రామం ఇది. దాదాపు యాభై కుటుంబాలకు పైగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. పట్టణానికి కూతవేటు దూరంలో ఉంటున్న ఈ గ్రామం మురికి కూపానికి మారుపేరుగా మారింది. దీనికి కారణం కేవలం ఒక కుటుంబం అంటే ఆశ్చర్యం కలగక మానదు. అటు ఇటు ఇళ్లకు మధ్యలో ఉన్న ప్రధాన రోడ్డు మురికి కుంటను తలపిస్తోంది. రోడ్డుకు ఒక పక్కగా ఉంటున్న ఇంటి యజమాని డ్రైనేజ్కు పూర్తిగా బండలు నాటి ఆక్రమించారు. గ్రామంలోని వారంతా మురికి కాలువలకు అనుసంధానంగా వృధా నీరు పోయేట్టుగా పైపులను అమర్చుకున్నారు. అయితే స్వార్థంతో నిండిన ఓ కుటుంబం మా ఇంటి ఎదురుగా కాలువలోకి మురికి నీరు ఎలా వదులుతారు అని బండలు నాటారు. సిమెంటు కంకర్రాలు కలిపి ఆ రంధ్రాలు పూడ్చేశారు. దీంతో వృధా నీరు పోయే మార్గం లేక రోడ్డు కాస్త మురికి కుంటగా మారిపోయింది. ఈ విషయమై సమస్య పరిష్కరించాలంటూ బాధితులు జిల్లా కలెక్టర్ను సంప్రదించారు. ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. కలెక్టర్ సదరు గ్రామ కార్యదర్శిని సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. అయితే సమస్యను జటిలం కాకుండా చూడాల్సిన గ్రామ కార్యదర్శి మీరు కలెక్టర్కు ఫిర్యాదు చేస్తారా, మీ ఇళ్లలో ఉన్న పెన్షన్లు రద్దు చేస్తానని బెదిరించి పోవడం కొసమెరుపు. కాగా ఇప్పటికే మురికితో పాటు పాములకు నిలయంగా మారిన గ్రామ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత జిల్లా ఉన్నతాధికారులపై ఉంది.
పంట కాలంలో కలుస్తాయి.
నమస్తేనా, నాది బొజ్జవారిపల్లె గ్రామము, ఇది మా ఇల్లు. ఏనా నా సమస్య వచ్చి నేను ఇంటికాడ పైప్ పెట్టుకున్నాను గవర్నమెంట్ కాలువలో. ఈమె దౌర్జన్యంగా మా ఇంటి ఎదురుగా స్థలం ఆమె దౌర్జన్యంగా కాలువలో బండలు బాతింది నీళ్లు పోకుండా. నేను అధికారులకు అధికారులకు కూడా చెప్పొచ్చా, కలెక్టర్ సార్ కాడికి పోయి అర్జీ పెట్టొచ్చాను. కలెక్టర్ సార్ కాడికి పోయి ఈమె పట్టించుకోవడం లేదు. నా మీద జా ఎక్కువ ప్రెషర్ చేస్తుంది సార్. నేను ఒక్కరిని ఊరికి విరుద్ధంగా ఏం పైపు పెట్టలేదు, ఊర్లో అందరు పెట్టి ఉన్నారు పైపులు. ఆ కార్యదర్శి మేడము ఐశ్వర్య మేడము ఊర్లో అందరికీ చెప్పాలా కదా పైపులు అందరు తీయండి అని. నా ఒక్కనికే చట్టమా? ఆ ఊర్లో అందరికీ చట్టం లేదా? ఎందుకు ఆమె ఇట్లా లాలూచిపడి ఇంత ప్రెషర్ ఎవరు ప్రెషర్ చేస్తున్నారో ఆమెకు తెలియడం లేదు సార్. వీళ్ళేమో వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేపించి వాళ్ళేమో పని జరుపుకుంటున్నారు. నాకైతే న్యాయం జరగడం లేదు. ఇరవై ఐదు రోజుల నుంచి నేను పెట్టిన కంప్లైంట్ పట్టించుకోవడం లేదు. ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అని. మీరే చూడండి సార్, నేను పైప్ పెట్టినాను, మీరే చూడండి.
పాములు అన్ని ఉన్నాయి ఈ రోడ్డులో ఈదిలో చూస్తే ఇంత గలీజ్గా ఉంది. రాను పోను మాకు ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు అందుకు పోవాలంటే మాకు ఏం వాళ్ళ ఆస్తులు ఏం మాకు రాపిమనిలే. మాకు ఇది నీట్ గా ఉండాలా, మాకు పిల్లలకు బాగుండాలా అని మేము చెప్తున్నాం.
ఉండే వచ్చే నీళ్లు నిలబడకుండా.
ఆ ఆ నీళ్లు పోయి చూడండి మీరు ఎంత గలీజ్గా ఉన్నాయో నీళ్లు చూడండి. మాకు ఏం వాళ్ళ ఆస్తి మాకు రాపిమనిలే. ఇళ్ళ ముందర బాగా నీట్ గా పెట్టమని చెప్తున్నాం అంతే.
ఊర్లో సర్పంచ్
ఆ
సర్పంచ్ చెప్పినారు,
చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నాం నా మేము. మాకు కొట్లాడుతున్నారు బెన్నె. ఏదైనా చెప్పాలకు తోడుకోలు తోడుకోలు మీరే కొట్లాడుతున్నారు.
వాళ్ళు సచి- సచివాలయ సచివాలయం వాళ్ళు శానిటేషన్ వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళు ఏమైనా వచ్చి చేస్తారా లేదా?
వాళ్ళు ఏది ఏమీ చేయలేదు సార్.
ఇంత ముందుకు ఇన్నిళ్ళ కోసం కంప్లైంట్ ఇచ్చినాం నా మేము. ఇచ్చింటే ఆమె మేడం వచ్చి ఎవరు కంప్లైంట్ ఇచ్చినారు, ఎందుకు ఇచ్చినారు, మీ ముసలోళ్ళ లెక్క రానికుండా చేస్తాము అది ఇది అని మాకు అందరికి బెదిరించి ఈ ముసలోళ్ళు అంతా సైన్ చేసినారు. చేయండి లేకుంటే ముసలోళ్ళ లెక్క రానియమని చెప్పి వాళ్ళ దగ్గర మళ్ళీ సైన్ చేపించుకొని పోయినారు వాళ్ళు. ఆ ఒక్క రవ్వ నీళ్లు పురాణంగా అట్లా చేసినారు, మళ్ళా బూర్చేసినారు అంతే.
ఇప్పుడు మొత్తం మీ మీ డిమాండ్ ఏమంటారమ్మా?
మా డిమాండ్ ఏం లే, మాకు ఈదిలో ఈ నీళ్లు నిలబడకుండా, ఈ గలీజ్ లేకుండా, ఈ ఈగలు ఇదంతా లేకుండా మాకు మట్టంగా ఉండాలా.
మీకు రోత లేకుండా చేయండి.
వాళ్ళ స్థలం వాళ్ళ దగ్గరనే ఉంటది, వాళ్ళ స్థలం వాళ్ళు నీట్ గా పెట్టుకోమ పెట్టండి. మాకు ఊర్లో ఇది చూడండి, అక్కడ ఊర్లో అన్ని ఇండ్లు ఉన్నాయి, ఇట్లా ఉన్నాయేమో చూడండి మీరు, ఇంత గలీజ్గా ఉందేమో. పాములు వస్తాయంటే ఎన్ని పాములు వస్తున్నాయి, పిల్లలు భయపడుతున్నారు. ఒక పామును చంపితే మా తోడు కూడా కళ్ళు తిరిగి పడిపోయింది నాకు పాము పడిగెత్తే వాళ్ళకు.
ఒకటే రెండు వచ్చినా, ఒకటి ఒక పొద్దు వచ్చింది, ఒకటి మళ్ళా
అదే మా సమస్య, ఏం సమస్యలే మాకేం వాళ్ళ ఆస్తులు రాపిమని చెప్పలే మేము. మేము దుందుకోలే వాళ్ళ స్థలంలోకి. మాకు నీట్ గా ఉండాలి, చిన్న పిల్లలు ఉండారు కాబట్టి ఎవరి స్థలాల కాడికి వాళ్ళు అంతా గట్టిగా చేసుకొని బాగా చెట్లు ఈ కంపలు అన్ని వేసుకున్నారు. ఇప్పుడు మా ఇల్లు ఉన్నాయి కదా, మేము ఎట్లా పెట్టుకున్నామో చూడండి. మాకు ఆ పక్క మాదే మిద్దె, ఈ పక్క మాదే మిద్దె. మా ఇంటి దగ్గర మా గోడ స్థలం, మా స్థలంలో మేము ఎట్లా పెట్టుకున్నాం. మీ రోడ్డు ఎంత ఉంది, మీ రోడ్డు కాడికి దిగండి. మా గోడకి మీ రోడ్డుకు ఎంత తేడా ఉందో చూసుకోండి మీరే.
ఆ పక్క కంప ఈ పక్క కంప నడి కాలువలో లేకుండా చేసినారు.
మా రోడ్డు మీ రోడ్డుకు మా గోడకు ఎంత స్థలం ఉంది, మేము కూడా అట్లా చేసినామా?
ఇవాళ भी फूटी है इवाल भी फूटी है, वो बाजू में रोड भी सीधा नहीं करना।
ఇప్పుడు ఇట్లా.